ఈ రెండు కూడా ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీస్తాయి. ఇది ఏం జరుగుతుంది రాజకీయంగా? అలాగే కాకపోతే ఇప్పటికే కొన్ని ప్రాంతీయ పార్టీలు కూడా మద్దతు తెలుపుతున్నాయి కాబట్టి ఏం జరుగుతుందో we have to see.
అవును.
రెండు వేల ఇరవై తొమ్మిదే అని తెలుగుదేశం నమ్మటం మటుకు హాస్యాస్పదం. అదేమి ఒకసారి సంతకం చేయించుకునే వరకు ఒక విధంగా ఉంటుంది, సంతకం చేసిన తర్వాత వేరుగా ఉంటుంది.
అవును
అది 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 కూడా గమనించాలి.
సార్.
యా,
ఓకే, చూద్దాం sir. Sir Gouthu Latchanna sir sir ఈ గౌతు లచ్చన్న విగ్రహం అనే అంశంలో తెలుగుదేశం తెలుగు తమ్ముళ్ళు ముఖ్యంగా ఏంటి ఇదంతా అని ఆ జోగి రమేష్ మీద ఉన్న వ్యతిరేకత వీళ్ళు తీసుకెళ్ళి వీళ్ళు వీళ్ళు చట్టపట్టాలు వేసి తిరుగుతుంటే మా పరిస్థితి ఏంటి?
but biggest challenge ఇది డెఫినెట్.
అరెస్టులు మేము పెట్టించుకోవాలా, లేదా మేము దెబ్బలు తినాలా, మళ్ళీ వాళ్ళతోటే మీరు కూర్చుండి కబుర్లు చెప్పుకుంటున్నారు, ముందుకు సాగుతున్నారని చెప్పి చాలా వైరల్ అవుతుంది ఇది జోగి రమేష్ అనే అంశం. మరోపక్క సజ్జల భార్గవ రెడ్డి గారు ఆయన అరెస్టు అనే అంశం, మరోవైపు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అసలు ఏంటి సార్ ఈ ఎపిసోడ్?
జోగి రమేష్ ఉదంతం అన్నది దానికి రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. ఒకటేమో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించి నిష్క్రమణలు, వలసలు అలాంటి కోణం ఒకటి. చంద్రబాబు ఇంటి మీదకి దాడికి వెళ్ళిన ఒక వ్యక్తి హఠాత్తుగా తెలుగుదేశం వాళ్ళతో కలిసి కనిపించడం ఏంటి? సో పొద్దున్నే మన మిత్రుడు బుద్ధా వెంకన్న చాలాసార్లు మన చర్చలప్పుడు వస్తుంటాడు కదా, మేము పార్టీలో ఉండాలా వద్దా, మేము పోరాటం చేయాలా వద్దా అని అడుగుతున్నాడు. బాబు గారి ఇంటి మీదకి దాడి చేసిన వ్యక్తిని మీరు వేదిక మీద ఆయనతో జ్యోతి ప్రజ్వలన ఎలా చేయిస్తారని ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ జ్యోతి కాదు, జ్యోతి బనే జ్వాలే అనే దాసరి వెనకడికి సినిమా తీశాడు మన కటకటాల రుద్రయ్యను. సో అలాగే తెలుగుదేశంలో ఒక జ్వా జ్వాల రగిలింది, జోగి జ్వాల. జోగి జ్వాల రగిలిందనడంలో ఏమాత్రం సందేహం లేదు. అందులో మిగతా వాళ్ళలా కాకుండా ఈయన చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళటం, దానికోసం కేసు ఎదుర్కొంటున్నాడు, యాంటిసిపేటరీ బెయిల్ మీద బయట ఉన్నాడు.
అవును.
ఈయన నూజివీడులో గౌతు లచ్చన్న గారి విగ్రహానికి ఆ దాని ప్రారంభోత్సవ కార్యక్రమానికి గౌతు శిరీష, తర్వాత కొలను పార్థసారథి మంత్రి వాళ్ళు ఉన్నప్పుడు ఆ వేదిక మీద ఈయన ప్రత్యక్షమయ్యాడు. ఆ జ్యోతి కూడా వెలిగించాడు. ఆయన వెలిగిస్తుంటే మిగతా వాళ్ళు అటు ఇటు చూస్తున్నారని ఏదో అంటున్నారు. నిన్న సాయంత్రం నుంచి ఇదే నడుస్తుంది, ఇదొక రచ్చ. ఎంతమంది అంటే నేను ఈరోజు ఇందాక వస్తూ వస్తూ ఈనాడు చూస్తే సోషల్ మీడియాలో నెటిజన్లు ఏం కామెంట్ చేస్తారో అవన్నీ వరుసగా పెట్టారు వాళ్ళు. అంటే ఆ పత్రిక అంత ప్రాధాన్యత ఇచ్చి వాటిని ప్రచురించిందంటే కూడా వాటికి ఎంత వెయిట్ ఇస్తున్నారో మనకు అర్థమవుతుంది. ఒక విధంగా అతిపెద్ద ముసలం అని చెప్పాలి మనం. అది బయట నుంచి వచ్చేవాడిని చేర్చుకోవడం మీద కావడం ఇంకా ఆసక్తికరమైన విషయం. గతంలో కూడా మనం చాలాసార్లు చర్చించాం, తెలుగుదేశంలో ఒక రిసెంట్మెంట్, ఒక విధమైన ఒత్తిడి, ఉద్రిక్తత, బై అందరు మేము ఇంతకాలం పోట్లాడితే వాళ్ళందరూ వచ్చి చేరితే మేమేమైపోవాలి, ఇప్పటికే జనసేన కోసం కొంచెం తల వంచుతున్నాము, ఇప్పుడు మీరు వీళ్ళందరినీ తెస్తే మళ్ళీ వాసిరెడ్డి పద్మ వస్తే, మళ్ళీ ఆయన ఎవరు అవంతి శ్రీనివాస్ వస్తే, ఇప్పుడు జోగి రమేష్ కూడా మన గ్రంథి శ్రీనివాస్ వస్తే మన బాబు గారి ఇంటి మీద దాడి కూడా చేసిన జోగి రమేషే వస్తే ఇంక ఇంకా ఎక్కడికి పోవాలి అని బుద్ధా వెంకన్న లాంటి ఒరిజినల్ కార్యకర్తలు, ఒరిజినల్ తెలుగు తమ్ముళ్ళు తీవ్ర స్థాయిలో ఆయన చాలా తీవ్రంగా, మీరు తర్వాత మంది అయిపోయే బయట ఉండి తెప్పించారు, చాలా తీవ్రంగా ఆయన అసలు మేము పార్టీలో ఉండి పోరాడమంటారా వద్దా మాకు చెప్పండి అని ఆయన ప్రశ్నిస్తున్నాడు.
గ్రంథి గ్రంథి ఒకరు.
తర్వాత లోకేష్ కూడా ఇది ఎలా జరిగిందని అడిగారు అంటారు,
అవును, ఆయన ఏదో వివరణ కూడా ఇచ్చారు.
ఆయన ఏదో ఇచ్చారు. ఇంకా నేను చూశాను గౌతు శిరీష నిన్న సాయంత్రం ఆమె ప్రత్యేకించి వీడియో విడుదల చేసి, నాకు అస్సలు తెలీదు, అది నా నియోజకవర్గం కాదు, కేవలం తాతగారు దీన్ని బట్టి పిలిస్తే నేను వెళ్ళాను, అంతేగాని నేను పొర్రబాటున కూడా అసలు మన ఊర్లో వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయను, బయటకు వచ్చినా తలుపు తీయను అని ఆమె పూర్తిగా. ఇంకా కొలను పార్థసారథి ఏమో ఆయన క్షమాపణలు చెప్తున్నాను నేను, నాకు తెలీదు అదేదో జరిగి అంటే తీవ్రమైన ముసలం అయితే ఒక దుమారం, టీకప్పులో తుఫాన్ అన్నట్టుగా అది టీకప్పు టీ ఫర్ తెలుగుదేశం అదే అదైతే వచ్చినట్టుగా ఉంది.
అవును. <chuckles>
ఇది ఒక జోగి రమేష్ గురించే వచ్చిందని నేను అనుకోను. వాళ్ళ ఛానల్స్లో కూడా అదే డిబేట్ పెట్టారు, వాళ్ళ పత్రికల్లో కూడా అదే రాశారు. ఈ టెండెన్సీ ఇది ఒక సిమ్టమ్, ఇది ఒక టెండెన్సీ, వాళ్ళు వచ్చి చొరబడుతున్నారు అనేది ఒకటి, ఒరిజినల్గా వాళ్ళకు ప్రాధాన్యత తగ్గిపోతుందని ఒకటి, మూడవది తప్పుడు మార్గాల్లో లోపల కొంతమంది తీసుకొస్తున్నారు తమను బలోపేతం చేసుకోవడానికి బయటి వాళ్ళను అని.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు బి తెలంగాణ ఏర్పడిన కొత్తలో బీఆర్ఎస్ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు మోతుబర్లంతా వస్తుంటే బీఆర్ఎస్ వాళ్ళకు టీఆర్ఎస్ అప్పుడు వాళ్ళకు కొంచెం సందేహంగా ఉండేది.
అవును, టీఆర్ఎస్.
తెలుగుదేశంలో ఇప్పుడు దాదాపు ఒకప్పుడు టీఆర్ఎస్లో ఉన్న పరిస్థితి లాంటిది ఉంది, వీళ్ళు మళ్ళీ వచ్చేస్తారేమో, అందరూ వీళ్ళే అయిపోతే మేమేమైపోతామని. బట్ జోగి రమేష్ ఏం పెద్దగా మాట్లాడలేదు ఇప్పటికి కూడా. ఆయన ఏదో గౌతులచ్చన్న మీద గౌరవంతోనే ఏదో ఎక్కడో అన్నట్టున్నారు, కానీ కానీ ఖచ్చితంగా ఆయనకు తెలిసి ఉండాలి రాజకీయాల్లో ఇవన్నీ జరుగుతుంటాయి.
అవును
కానీ బట్ ఇది చంద్రబాబుకు ఇది అంత పెద్ద తలనొప్పి, అందులో సందేహం ఏం లేదు.
అవును
వాళ్ళు జాగ్రత్తగా ఉండకపోతే తీసుకుంటే మటుకు అసహనం తాండవించింది కదా ఇద్దరి మధ్య అది.
అవును
సో జోగి రమేష్ ఉదా ఇది ఘటన ఉదంతం ఒక హెచ్చరిక, ఈ చేర్చుకోవడాలు మా దీంట్లో మీరు జాగ్రత్తగా ఉండకపోతే చాలా కష్టం అని. మీరు చూశారు కదా గోదావరి జిల్లాలో కూడా పీఠాపురంలో దొరబాబు జనసేనలో చేర్చుకుంటేనే వీళ్ళకి నిరసన వస్తున్నది.
అవును అవును
అట్లాంటి తెలుగుదేశంలోకి నేరుగా వాళ్ళందరూ వచ్చేస్తే ఏమైపోతుందని ఓ పెద్ద సమస్య. పైగా ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్స్ కూడా, బీసీలు, కాపులు, ఒరిజినల్ క్యాస్ట్లు ఇవన్నీ ఒంగోలులో కూడా అదే వచ్చింది.
అవును, మీకు ఒంగోలులో కూడా ఆ రకంగానే అయ్యింది.
ఆయన అక్కడికి వస్తే ఇప్పటికి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డికి సంబంధించి ఆ సర్దుబాటు ప్రక్రియ ఇంకా పూర్తయినట్టుగా మనకు కనపడదు.
అవును.
నిన్న లోక్సభలో అక్కడ చూస్తే కూడా మాగుంట శ్రీనివాసరెడ్డి కొన్ని అభ్యంతరాలు అవి ఇవి, తన సీటు వీటన్నిటిని గురించి.
<chuckles> అవును
కాబట్టి సమస్యలు ఉన్నాయి. జోగి రమేష్ పరాకాష్ట అని చెప్పాలి మనం.
సార్.
అంటే ఇప్పుడు కొన్ని గైడ్ లైన్స్ ఏవో తీసుకోవాల్సి వస్తుంది వాళ్ళు దీనికి సంబంధించి, ఎవరిని తీసుకోవచ్చు ఎవరిని తీసుకోకూడదు, కొన్ని డూస్ అండ్ డోంట్స్ విడుదల చేయాల్సి వస్తుంది.
సార్, చెవిరెడ్డి భార్గవ రెడ్డి
ఇవి రెండు కేసులు ఓకే. సజ్జల భార్గవరెడ్డి అది మనం అనుకుంటుందే ఒక్క పక్షాన ఏకపక్షంగా మీరు చేయలేరు, వాళ్ళ దగ్గర సంజాయిషీలు తీసుకోవాలి, విచారించాలని. సరే, ఇవన్నీ వాళ్ళ మీద వీళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు అన్నిటికీ సంధానకర్త సజ్జల భార్గవ్ కదా, మరి ఆయన ఎలా వదిలేస్తారంటే ఆయన ముందుగా కోర్టులో ఆయనకు రెండు వారాలు అయితే ఆయనకి ఇప్పుడు ఉపశమనం లభించింది.
అవును, ఉపశమనం లభించింది.
ఈ రెండు వారాల్లో కూడా ఇవి తీసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకు రాఘవరెడ్డి అని ఎంపీ అవినాష్ రెడ్డి సెక్రటరీ పిఏ, అతన్ని రెండు మూడు సార్లు పోలీసులు విచారించారు. సో సజ్జల భార్గవ రెడ్డిని ఆ మేరకు ఆయన కొంత ఉపశమనం. ఈ లోపల ఇంకా ఏం చేస్తాడు, లుకౌట్ నోటీసులు. ఇప్పుడు ఉదాహరణకు పేర్ని నాని ఆయన కుటుంబానికి లుకౌట్ నోటీసులు ఇచ్చారంటున్నారు. ఆయన భార్య జయసుధ ఆమె గోడౌన్ అన్నారు. ఒకరికి ఉన్న వాళ్ళకి ఇవ్వటం వేరు, కుటుంబానికే లుకౌట్ నోటీసులు అంటే గతంలో లుకౌట్ నోటీసులు ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చారని విజయసాయి రెడ్డి కానీ, ఆ తర్వాత ఇంకొక ఆయన ఉన్నాడు కదా ఆయన కానీ, సజ్జల వీళ్ళ నాన్న సజ్జల రామకృష్ణారెడ్డి కానీ గతంలో ప్రశ్నించి ఉన్నారు. ఇప్పుడు ఈ విషయంలో పేర్ని నాని ఏం చేస్తారో మరి ఆయన నిన్న వీళ్ళందరూ వెళ్ళి పలకరించారు ఆయన, చాలామంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు. చూడాలి మరి అది.
సార్
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది కొంచెం కొంచెం భిన్నమైన కేసు. అక్కడ ఒక అమ్మాయి మీద ఏదో అత్యాచారం జరిగిందని ఈయన అక్కడికి వెళ్ళి దాన్ని మీడియాలో వచ్చింది. ఇది ఆ అమ్మాయి హక్కులకు భంగకరమైన. మామూలుగా పోస్కో కేసు అంటే ఒక విధంగా తీసుకుంటారు.
అవును
నేను వాళ్ళని ఆదుకోవడానికి వెళ్తే నా మీద కేసు పెట్టారని అతను అతను చేసిన ప్రచారం. అలాగే ఆ తల్లిదండ్రులతో కూడా ఆయన బాధ్యత లేదు, మాకు సహాయపడ్డాడని ఏదో చెప్పించారు. ఏం చెప్పినా కానీ ఆ అమ్మాయి పేరు బయట పెట్టడము అనేది సరికాదు ఆ చట్టం ప్రకారం. దాని మీద కేసు ఉంది. అందుకనే బహుశా కోర్టు కూడా ఉపశమనం ఇవ్వడానికి నిరాకరించింది. ఫేస్ the police అంది. పోలీసు ఏం వైఖరి తీసుకుంటారో దాని మీద ఆధారపడి ఉంటుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద కూడా వాళ్ళు తీవ్రంగానే ఉంటారు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తర్వాత వాళ్ళకు మెయిన్ రైవల్స్ అక్కడ రోజా, భూమన, స చెవిరెడ్డి మరింత అయిన ఈయన మరింత సన్నిహితుడు జగన్కు చివరి వరకు.
అవును
హైకోర్టు ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు,
సార్.
పోలీసులు ఇంకా స్టెప్ తీసుకోవచ్చు. ఇప్పుడు
సార్ ఏంటి సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో పోలీసులు ట్విస్టు, హీరో అర్జున్కి పర్మిషన్ ఇవ్వలేదు, లేఖ ద్వారా సమాధానం ఇచ్చామని పోలీసులు. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇది అధికారికంగా విడుదల చేసిన వైరల్ అవుతుంది ఇది. వాళ్ళు అక్కడ కింద కోర్టులో దీన్ని సబ్మిట్ చేశారట.
అవును
ఇది నాంపల్లి కోర్టులో, సారీ చిక్కడపల్లి కోర్టులో, ఆ నాంపల్లి కోర్టు ఏం సార్, నాంపల్లి కోర్టులో చేసిన దాన్ని సోషల్ మీడియా.
సార్.